idtv మన ఉనికి మన వాణి.
Telangana లో నిరుద్యోగ యువత ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఉద్యోగ నియామక ప్రక్రియలు మళ్లీ ప్రారంభం కానున్నాయి. గత ఏడాది ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకుని ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్లు నిలిపివేసింది. ఇప్పుడు ఆ అంశంపై స్పష్టత రావడంతో నియామక ప్రక్రియలపై తిరిగి దృష్టి సారించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికే గతంలో విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ను తిరిగి షెడ్యూల్ చేయడానికి ముఖ్యమంత్రి నేతృత్వంలో మంత్రుల బృందం సమావేశమై కార్యాచరణ రూపొందించనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీ చేయాలని ప్రభుత్వం ముందుగానే నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఇరవై నోటిఫికేషన్లు విడుదల చేసి వివిధ శాఖల్లో నియామకాలు చేపట్టాలని భావించింది. అయితే అప్పట్లో ఎస్సీ ఉపవర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు రావడంతో ఈ ప్రక్రియను నిలిపివేశారు. దీంతో గత సంవత్సరం సెప్టెంబర్ నుంచి నియామక ప్రక్రియ నిలిచిపోయింది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చట్టంపై స్పష్టత రావడంతో రోస్టర్ను నిశ్చయించి నియామక ప్రక్రియను వేగంగా ముందుకు తీసుకెళ్లేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. గత సంవత్సరం అనేక శాఖల్లో ఉద్యోగాలు రిటైర్ కావడంతో ఖాళీలు పెరిగాయి. అందువల్ల తాజా పరిస్థితులకు అనుగుణంగా జాబ్ క్యాలెండర్ను అప్డేట్ చేయనున్నారు. ఈ నెలాఖరులో తొలి విడతగా రెండు ముఖ్యమైన నోటిఫికేషన్లు విడుదలయ్యేలా అవకాశం ఉంది. మహిళా శిశు సంక్షేమ శాఖలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులు, ఆరోగ్య శాఖలో నాలుగు వేలకు పైగా పోస్టులు భర్తీకి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఆర్టీసీలో మూడు వేలకు పైగా పోస్టులకు అనుమతి లభించిందని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ఈ మూడు శాఖల నియామకాలకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చి త్వరితగతిని పూర్తి చేయాలనుకుంటుంది. గ్రూప్, పోలీస్, గురుకుల ఉద్యోగాల నియామకాలు తర్వాత జరుగుతాయి. ఏప్రిల్లో పోలీస్ శాఖ నియామక ప్రక్రియలు మొదలవుతుండగా మేలో గ్రూప్ టూ, జులైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్లు రావాల్సి ఉంది. ఫిబ్రవరిలో ప్రకటించాల్సిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ వాయిదా పడింది. ఇవన్నీ ఇప్పుడు తిరిగి షెడ్యూల్ చేయనున్నారు. గురుకుల, సింగరేణి, ఇంజనీరింగ్ శాఖల్లో నియామకాలు కూడా త్వరలోనే వెలువడే అవకాశం ఉంది. ప్రతి పరీక్షకు సరైన సమయం నిర్ణయించేందుకు ఇతర పరీక్షల షెడ్యూల్ను కూడా పరిగణలోనికి తీసుకుంటూ ప్రభుత్వం సమగ్రంగా నిర్ణయం తీసుకుంటుంది. మంత్రుల బృందం దీనిపై సమీక్ష చేసి ఏ నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేయాలి, పరీక్షలు ఎప్పుడు నిర్వహించాలి అనే విషయంలో స్పష్టత ఇవ్వనుంది. ఈసారి నోటిఫికేషన్లో ఎస్టీ వర్గీకరణ చట్టాన్ని అనుసరించి రిజర్వేషన్లు అమలు చేయనున్నారు. కొత్త రోస్టర్ ప్రకారం అన్ని విభాగాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో వెనుకబడిన తరగతులకు ఎక్కువ అవకాశాలు లభించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వ నిర్ణయాలు నిరుద్యోగ యువతకు ఊరటనిచ్చే శుభవార్తగా మారాయి. తక్కువ సమయంలో ఎక్కువ ఉద్యోగ నోటిఫికేషన్లు వెలువడే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న యువతకు కొలువుల జాతర ప్రారంభమైందనే సంకేతాలు ప్రభుత్వం నుంచి వెల్లడి కావడం శుభ సూచనగా మారింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీని Subscribe చేసుకోండి.